నన్ను చూసి తట్టుకోలేవు, నువ్వు రావద్దురా అన్నాడు అని కన్నీళ్లు పెట్టుకున్నాడు brahmanandam ఒక వేదికలో. ఎవరు ఆ వ్యక్తి, ఏంటి ఆ విషయం తెలుసుకోవాలనుంది కదా, అయితే ఈ వీడియో చూసేయండి. చిన్న హీరోల సినిమా దగ్గర నుంచి పెద్ద హీరోల సినిమాల వరకు నటించి తన కామెడీతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు. నాటకాల నుంచి సినీ రంగంలోకి అడుగుపెట్టాడు. ఆయనే dharmavarapu subramanyam. ఆయన ఓ మంచి డబ్బింగ్ ఆర్టిస్ట్ కూడా. సినిమాల్లోకి రాకముందు ఆయన చాలా వాణిజ్య ప్రకటనలకు తన వాయిస్నిచ్చాడు. ఒకప్పుడు తన కామెడీతో ప్రేక్షకుల్ని విపరీతంగా నవ్వించి మెప్పించిన dharmavarapu subramanyam గారు సినిమాల్లో ఎన్నో అద్భుతమైన పాత్రల్లో నటించి అందరినీ మెప్పించాడు. ఆయన స్క్రీన్ మీద కనిపిస్తేనే తెలియకుండానే ప్రేక్షకులకి నవ్వు వచ్చేది. dharmavarapu subramanyam గారు వ్యవసాయ కార్యక్రమాలకు కూడా తన వాయిస్నిచ్చాడు. dharmavarapu subramanyam గారు ఇప్పటికీ దాదాపు నూట యాభై రెండు వందల కార్యక్రమాలకు తన వాయిస్ని అందించారు. ఆ తర్వాత సీరియల్స్లోకి అడుగుపెట్టారు. ఆనందో బ్రహ్మ అనే సినిమాతోటి మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు ఈ దిగ్గజ నటుడు dharmavarapu subramanyam. నటుడుగానే కాదు, దర్శకుడిగా కూడా చేశాడు. నటనలో తలమునకలై ఉండగానే ఆయనకి తోకలేని పిట్ట అనే సినిమాకి దర్శకత్వం వహించే ఛాన్స్ దొరికింది. దానికి దర్శకత్వంతో పాటు సంగీత దర్శకత్వం కూడా వహించాడు. అయితే ఆ సినిమా ఆశించినంతగా ఆడకపోవడంతో మళ్ళీ దర్శకత్వ బాధ్యతల జోలికి వెళ్ళలేదు dharmavarapu subramanyam. తర్వాత నువ్వు నేను, ధైర్యం చిత్రాల తర్వాత చాలా చిత్రాల్లో ఆయన లెక్చరర్ పాత్ర వేసి నవ్వించాడు. ఆ తర్వాత ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో కూడా నటించాడు. ఒక్కడు సినిమాలో చేసిన పాస్పోర్ట్ ఆఫీసర్ పాత్ర, వర్షం సినిమాలో వాతావరణ వార్తలు చదివే గాలి గన్నారావు, రెడీ సినిమాలో హ్యాపీ రెడ్డి అలియాస్ సంతోష్ రెడ్డి మొదలైన పాత్రలు ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకున్నాయి. ఆలస్యం అమృతం సినిమాకి ఆయన ఉత్తమ హాస్యనటుడిగా నంది అవార్డు కూడా అందుకున్నాడు. రెండు వేల పదమూడు డిసెంబర్ ఏడున అనారోగ్య కారణాలతో dharmavarapu subramanyam గారు కన్నుమూశారు. dharmavarapu subramanyam గారికి ఇక హాస్యబ్రహ్మ brahmanandam గారికి మధ్య మంచి అనుబంధం ఉండేది. ఈ ఇద్దరు మంచి స్నేహితులుగా ఉండేవారు. dharmavarapu subramanyam గారు చనిపోయిన తర్వాత brahmanandam గారు చాలా ఎమోషనల్ అయ్యారు. ఆయన గురించి ఒక వేదికలో మాట్లాడుతూ, ధర్మవరంని నేను ధర్మన్న అని పిలిచేవాడిని. చనిపోయే ముందు నాకు ఫోన్ చేసి మాట్లాడాడు. ఫోన్ చేసి, నాది ఓ చిన్న రిక్వెస్ట్ రా, నువ్వు నన్ను చూడటానికి రావద్దురా, నువ్వు నన్ను చూడలేవురా, ఇంతకుముందు నువ్వు చూసినట్టు నేను ఇప్పుడు లేనురా, నా పరిస్థితి బాగాలేదురా, కాకపోతే నీ గుర్తుల్లో నేను ఎలా ఉన్నానో అలానే ఉండాలి, అందుకని నన్ను చూడటానికి రావద్దురా బ్రహ్మి అని అన్నాడు అని brahmanandam గారు ఆ వేదికలో బాగా ఎమోషన్ అయ్యారు.
నువ్వు నన్ను చూడటానికి రావద్దురా, చూడలేవు. నేను ఇంతకుముందు నిన్ను ఎలా ఉండేవాడినో నువ్వు నన్ను
నేను రోజూ ప్రయత్నించేవాడిని వెళ్ళి చూడాలని, కానీ వద్దు అని నన్ను ఆపేవాడు. కాదు కాదు నేను వస్తాను అని పట్టుబడితే డిసెంబర్ నెలలో వద్దు కానిరా, అప్పటికి నేను కోలుకుంటాను, బాగుంటాను, ఇంతకు ముందులా యాక్టివ్గా ఉంటాను అని అన్నాడు dharmavarapu subramanyam గారు. అలాగే నీకోసం ఓ పద్యం పాడతాను అని ఓ పద్యం కూడా పాడారట. నేను త్వరగానే వచ్చేస్తా, మనం అందరం మళ్ళీ కలిసి నటిద్దామని చెప్పారు అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు brahmanandam గారు.